యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రోతలందరికీ, ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంత సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా తదుపరి Meena Rasi. ఈ రాశ్యాధిపతి గురువు. Meena Rasi లో పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఈ Meena Rasi లో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నారు. అంటే లగ్నంలో రాహు ఉన్నట్టు. మూడో ఇంట్లో వృషభంలో గురువు ఉన్నారు. ఐదో ఇంట్లో కుజుడు ఉన్నారు. ఏడో ఇంట్లో కన్యలో కేతు ఉన్నారు. తొమ్మిదో ఇంట్లో బుధుడు ఉన్నారు. ఈ బుధుడు వృశ్చికం నుంచి ధనుసులోకి మారుతారు ఈ జనవరి నెలలో. పదో ఇంట్లో రవి ఉన్నారు. ఈ రవి పదో ఇంట్లో అంటే ధనుసు నుంచి పదకొండో ఇంటి మకర రాశిలోకి జనవరి పద్నాలుగున మారుతారు. పన్నెండో ఇంట్లో శుక్రశనులు ఉన్నారు. ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలమని చెప్పలేము. వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందువల్ల అంటే వీళ్ళకి వ్యయంలో శని శుక్రులు ఉండడము, లగ్నంలో రాహు ఉండడము వీరికి చాలా ఇబ్బంది అని చెప్పవచ్చు. శని శుక్రులు మంచి రా గ్రహాలు అయితే పర్వాలేదు, కానీ జన్మ జన్మరా జన్మ జాతకంలో శని శుక్రులు కనుక మంచి స్థానంలో లేకపోతే ఈ రాశి వారికి ఇబ్బంది తప్పదు. ఎలాగైనా పన్నెండో ఇంట్లో శని శుక్రులు అంటే అది వ్యయానికి సంబంధించినటువంటి ఇల్లు కనుక శని శుక్రుల వల్ల ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. శుక్రుడు విలాసాల కారకుడు, శని అనారోగ్యాన్ని కూడా ఇస్తారు కనుక వీరు అతిగా ఏదైనా చేయడం వల్ల వీళ్ళకి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యయం అంటే ఖర్చు కనుక వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. శని శుక్రులకి తగిన పరిహారాలు చేసుకోవడం కూడా ఈ రాశి వారికి సూచించేటటువంటి ముఖ్యమైన పరిహారం. అంతేకాకుండా Meena Rasi వారికి ఏళ్ళనాటి శని కూడా జరుగుతున్నది కనుక శనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం, శని గ్రహానికి పరిహారాలు చేయడము ఈ రాశి వారికి చేయవలసిన ముఖ్యమైన పరిహారంగా చెప్పబడుతుంది. ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జాగ్రత్తగా తమ డ్యూటీని వాళ్ళు చేయడం అనేది ఈ రాశి వారికి చాలా అవసరం. వ్యాపారస్తులకి వ్యా వ్యాపారం బాగానే ఉంటుంది. అందులో పెద్దగా లాభాలు ఉండవు, సజావుగా సాగిపోతూ ఉంటుంది. కుటుంబ వ్యవస్థలో వారికి బాగానే ఉంటుంది. కుటుంబంలో వీరు మంచి పాత్రను పోషిస్తారు. కుటుంబ సభ్యుల అందరి సహాయ సహకారాలు వీరికి లభిస్తాయి. వీరి వీరు ఎంతసేపు కుటుంబం గురించి ఆలోచించుతారు, ఎదుటి వారికి సుఖం చేయాలి అని ఆలోచించుతారు కనుక ఈ రాశి వారికి కుటుంబంకి సంబంధించినటువంటి సమస్యలు కొద్దిగా ఉండే అవకాశం కూడా చాలా ఉంది. ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే వ్యయంలో శుక్ర శనులు ఉన్నారు కనుక, శుక్రుడు విలాసాలకి ఖర్చులకి కారకుడు కనుక శుక్రుడు, అందువల్ల వీళ్ళ ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అయితే చేసే ఖర్చు ఎంతవరకు అవసరము, అది అవసరమా అనవసరమా అనేటటువంటిది ఆలోచించి వీళ్ళు ఖర్చు చేయాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఆదాయానికి తగినంత ఖర్చు వీళ్ళకి అయిపోతూ ఉంటుంది కనుక ఆదాయం నిలబడే అవకాశం చాలా తక్కువ. వీళ్ళు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి అది మంచిదా కాదా, లేదా వీళ్ళకి తట్టకపోతే ఎవరినైనా అడగడము, పెద్దవాళ్ళ సహాయ సహకారాలు సలహాలు తీసుకోవడము, కుటుంబ సభ్యులతో సంప్రదించడము ఈ రాశి వారికి చాలా అవసరం. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. వ్యవసాయం వారికి కుజుడు రాహువు వీళ్ళకి ప్రతికూల గ్రహాలుగా ఉన్నారు. అందువల్ల వీళ్ళకి కొంచెం కష్టాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఈజీ మనీ కోసం వీళ్ళు ఆలోచించుతారు. ఈజీ మనీ అన్నది ఎప్పటికీ మంచిది కాదు. అందువల్ల వీళ్ళకి శుక్ర శని శుక్రుల వల్ల అనవసరమైన ఖర్చులు చేస్తారు, వ్యసనాలకు పాల్పడతారు. అలాగే ఈజీ మనీ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఈజీ మనీ అనేటటువంటిది అసలు మంచిది కాదు. దానివల్ల వీళ్ళు నష్టపోతారు తప్ప లాభం అనేది ఉండదు. అందువల్ల వీళ్ళు ఈజీగా వచ్చేటటువంటి డబ్బు కోసం ఎదురు చూడకుండా ఉండడమే చాలా మంచిది. వీరు దైవ దర్శనాన్ని చేయడము, వీరి కులదేవత అయినటువంటి ఆ కులదేవతని అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన పూర్వం నుండి పెద్దలు పూజిస్తూ ఉన్నటువంటి కులదేవత ఉంటుంది. ఆ దేవత ఆరాధన ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి పరిహారం. ఆ కులదేవతని పూజించడం వీరికి చాలా అవసరం ఈ మాసంలో. అట్లాగే పద్నాలుగో తారీఖున రవి సంకం మకర మకర రాశిలో ప్రవేశిస్తున్నారు కనుక మకర సంక్రమణం రోజున ఈ రాశిలో ఉన్నటువంటి ఈ ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారి తల్లులు ఎవరైతే ఉన్నారో వారు పెరుగు దానం చేయడం చాలా అవసరం. పెరుగు దానం చేయడం వల్ల వాళ్ళ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళ పిల్లలు మంచి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు, మంచి ర్యాంకులు సంపాదించుకుంటారు. అందువల్ల పెరుగు దానం చేయడం మకర సంక్రమణం రోజున చాలా ముఖ్యమైన పరిహారం అని ప్రతి తల్లికి సూచించడం జరుగుతుంది. అట్లాగే వీళ్ళు రాహువు లగ్నంలో ఉన్నాడు కనుక రాహు అనుకూలత కోసం మినుములు దానం చేయడము, అదే కుజుడు అనుకూలంగా ఉండడం కోసం సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరాధన, జంటనాగులకి పాలతో అభిషేకం చేయడము, సు సుబ్రహ్మణ్య కథావలంబ స్తోత్రం పారాయణ చేయడము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వరుడిని దర్శించుకోవడము, ఇట్లాంటివి ఈ రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారాలు. అదే రకంగా గురువుకు సంబంధించినటువంటి ఆరాధన కూడా ఈ రాశి వారికి చేయదగ్గ పరిహారం. ఇది ఈ రాశి వారికి జనవరి నెలలో వచ్చేటటువంటి శుభాశుభ ఫలితాలు. మేషరాశి వారికి పదో ఇంట్లో లగ్నాత్తు మేషాన్ని లగ్నంగా చేసుకుంటే పదో ఇంట్లో రవి స్థితి పొంది ఉంటాడు. ఎప్పుడు? జనవరి పద్నాలుగు నుంచి పదో ఇంట్లో రవి స్థితి పొంది ఉన్నాడంటే రవి చాలా బలంగా ఉంటాడు. అప్పుడు రవి కాంతి ఒకటో ఇంటి మీద పడుతుంది. అంటే పదో నుంచి ఒకటి నాలుగో ఇల్లు అవుతుంది కనుక ఇక్కడ రవికాంతి బాగా పడుతుంది. రవికాంతి బాగా పడింది అంటే ఈ రాశి వారికి రవిగ్రహం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అందువల్ల వీరు సూర్యారాధన చేసిన, ఆదిత్య హృదయం పారాయణం చేసిన రవి రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, సంపదనిస్తాడు, ఉద్యోగాన్ని ఇస్తాడు, ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు. అందువల్ల రవి వీరికి ఈ జనవరి పద్నాలుగు నుంచి చాలా అనుకూలంగా ఉంటాడని చెప్పవచ్చు. వీళ్ళు తమ శరీరం గురించి ఆలోచించడము, చాలా తమ వారి కట్టుబొట్టు గురించి ఆలోచించడము, వారి మాట గురించి ఆలోచించడము, రవి దృష్టి ఉంటుంది కనుక, రవి కాంతి పడుతుంది కనుక వీరు చాలా ఆత్మస్థైర్యంతో కూడా ఉంటారు. వీరికి భయం అన్నది లేకుండా రవి చేస్తాడు. అదే పదో ఇంటిని కూడా రవి ఇంప్రూవ్ చేస్తాడు. ఎందువల్ల అంటే పదో ఇల్లు అంటే తొమ్మిదో ఇంటికి రెండో ఇల్లు, అంటే తొమ్మిదో ఇల్లు అంటే తండ్రి. రవి మనం రాముణ్ణి గుర్తు చేసుకుంటే శ్రీరామచంద్రుడు తండ్రి మాటని జవదాటలేదు. స దశరథ మహారాజు ఆ రోజు పిలిచి రేపు నీకు పట్టాభిషేకం అని చెప్పారు. రామ్ రామచంద్రుడు ఏమి ఆనందాన్ని చూపించలేదు, అలాగని అసహనాన్ని చూపించలేదు. సరే అనేసి వెళ్ళిపోయినాడు. మరుసటి రోజు తెల్లవారుజామున ఆ దశరథ మహారాజు పిలిచి నీకు పట్టాభిషేకం లేదు, నువ్వు అడవులకు వెళ్ళాలి అన్నాడు. దాన్ని కూడా పట్టాభిషేకాన్ని ఎంత ఈజీగా తీసుకున్నారో ఈ అడవులకు వెళ్ళాలన్న విషయాన్ని కూడా ఆయన అంత ఈజీగా తీసుకున్నారు. అంటే రామచంద్రుడు తన గురించి ఆలోచించలేదు, తన తండ్రి గురించి ఆలోచించారు. అందువల్ల పదో ఇంట్లో తండ్రి వా వీళ్ళు తండ్రి మాటని బాగా శిరసా వహిస్తారని చెప్పవచ్చు. ఇది రవి రవిగ్రహం వల్ల ఈ మేషరాశి వారికి ఈ మాసంలో వచ్చేటటువంటి మంచి ఫలితాలని చెప్పవచ్చు.